ఎప్పుడూ కంటి మీద కునుకు లేకుండా బిజీగా గడిపే పోలీసులు ఆటపాటలతో అదరగొట్టారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో పోలీసులు సంబరాల్లో మునిగిపోయారు. జిల్లా ఎస్పీ కిరణ్ కారే సహా డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది అంతా కలిసి స్టెప్పులేశారు. ఫుల్ జోష్తో ఎంజాయ్ చేస్తూ సక్సెస్ మీట్ జరుపుకున్నారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో పార్లమెంట్ ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించినందుకు సక్సెస్ మీట్ ఏర్పాటు చేసుకున్నారు. ఇల్లందు గెస్ట్ హౌస్లో సెలబ్రేషన్స్ ఏర్పాటు చేశారు. జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్లకు చెందిన పోలీసు అధికారులతో పాటు సిబ్బంది కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ కిరణ్ కారే సహా పోలీస్ అధికారులు, సిబ్బంది అంతా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన గానా భజానాలో మునిగి తేలారు. డీజే పాటలకు పోలీసు అధికారులు, సిబ్బందితో కలిసి భూపాలపల్లి ఎస్పీ కూడా స్టెప్పులేశారు. ఈ జిల్లాకు ఛత్తీస్గఢ్, మహారాష్ట్రతో సరిహద్దులున్నాయి. ఇక్కడ మావోయిస్టుల ప్రాబల్యం ఉంటుంది. ఎన్నికలకు ముందు మావోయిస్టులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో పోలీసులు వ్యూహాత్మకంగా వ్యవహరించి పోలింగ్ను ప్రశాంతంగా నిర్వహించారు. ఒక్క సంఘటన కూడా జరగకుండా పోలింగ్ ముగియడంతో సక్సెస్ మీట్ నిర్వహించారు. ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించిన సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు. వారితో సరదాగా మాట్లాడుతూ ఆటపాటల్లో మునిగితేలారు జిల్లా ఎస్పీ కిరణ్ కారే.